దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము కీర్తనలు 115:16వ వచనము. ఈ వాక్యములో మనం చూసినప్పుడు ఆకాశము దేవుని యొక్క వశంలో ఉన్నది, భూమి కూడా ఆయన వశంలో ఉన్నది. అయితే భూమిని దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నరులకు ఇచ్చి ఉన్నాడు. అంటే దేవుడు భూమిని నరులకు ఇచ్చి ఉన్నాడు. అంటే మనము సాధారణంగా ఒక కొత్త ఇల్లు కట్టుకొని మనం రెంట్కి ఇస్తూ ఉంటాం, రెంట్కి ఇచ్చాను అన్నట్టు భూమిని మనుషులకు ఇచ్చాడు. ఆ భూమిని మరి ఆ భూమి మీద జీవిస్తూ మరి ఆశీర్వదింపబడుతూ మరి అభివృద్ధి పొందుతూ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క భూమి మీద ఉన్నటువంటి సమస్తమును కూడా కాపాడుకోవలసినటువంటి బాధ్యత కూడా నరుల పైన పెట్టి ఉన్నాడు. అంటే అక్కడున్న చెట్లు, చేమలు, పశువులు, పక్షులు, చేపలు వీటన్నిటి మీద కూడా దేవుడు అధికారం ఇచ్చాడు, రెస్పాన్సిబిలిటీ కూడా ఇచ్చాడు. అంటే మనకు మరి ఆహారం కావాలంటే ఈ చెట్లు, పక్షులు, మరి యొక్క గొర్రెలు లేదా మరి ఇతర తినేటటువంటి జంతువులను ఏమి తినాలో వాటిని, ఆకుకూరలను, పళ్ళను, వీటన్నిటిని కూడా సృష్టి ద్వారా మనం వీటిని కాపాడుకోవాలి. తర్వాత మనుషులమైనటువంటి మనము ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి జీవించాలి. అంటే మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. ఒక మనుషుడు పెరుగుతున్నాడు అంటే తండ్రి ద్వారా నేర్చుకుంటారు పిల్లలు. తండ్రి పని చేయాలి, తన పిల్లల్ని చదివించాలి, తర్వాత వారిని ప్రయోజకులుగా చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికేటట్టు మంచి ఈవుల చేత వారిని తీర్చిదిద్దాలి. ఆ బాధ్యత ఒక తండ్రిగా మరి ఒక మానవుడిగా మరి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేస్తూ ఒక రెస్పాన్సిబుల్ జాబ్, అది పెద్దదే కానీ చిన్నదే కానీ, ఒక గార్డెనరే కానీ, ఒక ఇన్స్పెక్టరే కానీ, లేదా ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే ఆ పనిని అది వారు సక్రమంగా చేయుటకు ఆ పనిని వారికి అప్పగిస్తూ ఉంటారు. అయితే మరి మనకు ఈ యొక్క పని బాధ్యత, సృష్టి మీద ఉన్నటువంటి వాటన్నిటి బాధ్యత, సొసైటీలో కూడా మనకు ఒక బాధ్యత.
అంటే ఒక సివిలైజేషన్ అంటారు దాన్ని. సివిలైజేషన్లో మనము అంబ్రెల్లా is very important. అది ఆ అంబ్రెల్లా మరి నాకు వర్షంలో పోయినప్పుడు చాలా ఇంపార్టెంట్. మరి పాత రోజులలో కానీ మనం చూసినప్పుడు చాలా బ్లాక్ అంబ్రెల్లాస్, దానికి ఒక చిన్న రాడ్ కార్నర్ ఉండేది. సో ఆ అంబ్రెల్లా ఓపెన్ చేసినప్పుడు అది ఇతరులకు తగలొద్దు అన్నమాట. అది ఎవరికన్నా ముఖానికి గుచ్చుకున్నా, కళ్ళకు గుచ్చుకున్నా మరి వాళ్ళకు హర్ట్ అవుతుంది. సో అంబ్రెల్లా is important, కానీ that should not trouble other person. ఇది ఒక civilized, educated and decent, responsible పర్సన్గా మనకు ఉండవలసినటువంటి డిసిప్లిన్. అంతేగాని మరి నాకు ఇష్టం ఉంది, నేను విచ్చలవిడిగా మరి నేను మాట్లాడతాను, ధరిస్తాను, ఏదంటే అది చేస్తాను అనడానికి మరి మనకు ఇల్లు రెంట్కి ఇచ్చినప్పుడు అది చక్కగా దాన్ని నీట్గా పెట్టుకోకుంటే అవన్నీ గోడలు పీకేసి తలుపులు పీకేస్తే ఓనర్ వచ్చి ఏం చేస్తాడు? బయటికి తన్ని బయటకు పంపిస్తాడు. అలాగే దేవుడు కూడా మరి మనకు ఈ భూమిని ఇచ్చినప్పుడు మానవుల ఇచ్చినటువంటి ఆ యొక్క ఆధిక్యతను, ఆ యొక్క రెస్పాన్సిబిలిటీని మనం నిర్వర్తించాలి. భూమిని కాపాడుకోవాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్తంని మనం ఏలాలి. అన్నిటినీ ఏవి కూడా పాడు కాకుండా, ఒక చెట్టు పాడు కాకుండా, ఒక అనిమల్స్ జబ్బు పడకుండా, మరి కోళ్ళ ఫామ్లలో కోళ్ళు పాడు కాకుండా, మన వెజిటబుల్స్ పాడు కాకుండా, మన పిల్లలు పాడు కాకుండా, రాబోయే జనరేషన్ మంచిగా ఉండాలంటే మరి మనము చాలా యోగ్యులుగా we have to behave in a decent way and a responsible man or women. అంతేగాని మన ఇష్టం నా ఇష్టం అనడానికి మనం ఎక్కువ ఎగిరితే మరి ఎగరవలసిన దానికంటే ఎక్కువ ఎగురుతుంటుంది. ఎగురితే ఏమవుతుందంటే కింద పడిపోతాడు, కాళ్ళు ఇరిగిపోతే, నడుము ఇరిగిపోతుంది, పళ్ళు రాలిపోతాయి. అలాగే మనకిచ్చినటువంటి నార్మల్ లైఫ్, ఎంత తినాలా, ఎంత ఆలోచించాలా, ఎంత నడవాలా, ఎట్లా ఎంతసేపు పడుకోవాలా, వీటన్నిటికీ కూడా ఒక విధానము, ఒక పద్ధతి మరి దేవుడు మనకు నేర్పించున్నాడు. కాబట్టి నెవర్ ఫర్గెట్, మరి నీవు జీవించు, మంచి వస్త్రాలు వేసుకో, మంచి ఆహారము తిను, enjoy your life, but it should not become a problem to your neighbor or to the society, to your family or to the nature. Then God will come into action. ఇది దేవునికి భయపడాలా? ఈ భూమి మీద మనకు ఉండడానికే ఇచ్చాడు, కానీ భూమి మనది కాదు. మనం ఒకరోజు విడిచి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఆ లెక్క కూడా అప్పగించాలి. భూమి మీద మనం ఉన్నప్పుడు భూమిని కాపాడామా, ఫ్యామిలీని కాపాడుకున్నామా, భర్తకు లేదా.